గోలివాడ సమ్మక్క జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని గోదావరిఖని ACP తుల శ్రీనివాసరావు అన్నారు. సమ్మక్క సారలమ్మ జాతర జరిగే ప్రాంతాన్ని రామగుండం సిఐ చంద్రశేఖర్ గౌడ్, అంతర్గాం ఎస్ఐ బి సంతోష్ కుమార్తో కలిసి బుధవారం సందర్శించిన ఆయన జాతర జరిగే ప్రాంతాన్ని, నదిలో నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. భక్తులు ఒడ్డున స్నానాలు చేసే చోటు, సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద పోలీసులతో పాటు ఇతర శాఖలకు ఉండే చోటు, పార్కింగ్ ప్లేస్లో టెంట్లు, బారికేడ్లతో పాటు గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని సూచించారు. భక్తుల విడిది కోసం చుట్టూ నేలను చదును చేసి త్రాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని పలు సూచనలు చేశారు. పోలీసుల ఆధ్వర్యంలో గట్టి నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ P Rammohan Rao, MPDO B Yadagiri Naik, deputy tahsildar N Saikrishna, sarpanch Dharni Rajesh, జాతర committee chairman Pendru Hanuman Reddy, vice chairman Chenna Vishnu, ప్రధాన కార్యదర్శి పల్లికొండ తిరుపతి, ఆవుల చంద్రయ్య యాదవ్, కోల రామ్మూర్తి గౌడ్, పానుగంటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.